Love you, love you, love you too. Yeah, so Geethanjali trailer చూసారు, మీకు నచ్చిందా ఏంటి? ఏం చెప్పలేదు. సినిమా డెఫినెట్ గా దీనికంటే పది రెట్లు వంద రెట్లు ఎక్కువ బాగుంటుంది. ఇది జస్ట్ ఒక టేస్టింగ్ డిష్ లాగా మీకు మెయిన్ మీల్ లెవెన్ సర్వ్ చేస్తున్నాము. సో అందరూ థియేటర్లో వచ్చి చూడండి. ఆ, ఇప్పుడు సమ్మర్ వెకేషన్స్, అందరూ ఒక ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి ఒక చిన్న రిలాక్సేషన్ కావాలంటే మనం ఏదైనా ఒక ఫీల్ గుడ్ మూవీ చూడాలి, లేదంటే ఒక కామెడీ మూవీ చూడాలి. సో ఇది కామెడీ అండ్ హారర్ రెండు మిక్స్ చేసి మీకు కరెక్ట్ అమౌంట్లో సర్వ్ చేస్తున్నాము. సో మిమ్మల్ని డెఫినెట్గా ఎంజాయ్, మీరు ఎంటర్టైన్ అవుతారు, మీరు ఎంజాయ్ చేస్తారని మేము we believe. And నా ఫిఫ్టీయత్ మూవీ గీతాంజలి మళ్ళీ వచ్చింది. నేను ఎంత హార్ట్ అండ్ సోల్ పెట్టి వర్క్ చేశానో నా ఎంటైర్ టీమ్ అలాగే వర్క్ చేశారు. నాకు ఒక స్పెషల్ మూవీ కావాలి, నా ఫిఫ్టీయత్ మూవీ అనేది నేను ప్రతి ఒక్కరి దగ్గర చూసాను ఆ intention and hard work. And my entire team, director Shiva and editor, music director Chota గారు, Praveen and everybody and my co star Srinivas Reddy, Rajesh, Satya, Sunil గారు, ఆలీ గారు, మీరు ఎవరు you name anybody మా మా సినిమాలో ఉన్నారన్నట్టు మేము కాన్ఫిడెంట్గా చెప్పగలం. అండ్ అందరి అందరి ఇంటెన్షన్ ఒకటే, థియేటర్కి వచ్చి మీరు సినిమా చూసినప్పుడు each and every audience should get entertain, అదే మా ఇంటెన్షన్. సో అండ్ కావేరిని ప్యాక్ చేసి పంపించేయండి బాబా, టెన్షన్గా ఉంది, ఎంకరేజ్ చేయండి, పాపం టెన్షన్ పడుతుంది తను. అండ్ మీడియా వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ, నాకు ఇంత స్పెషల్ అటెన్షన్ ఇచ్చి ఆ, దీన్ని ఇంత పెద్దగా కవర్ చేసినందుకు ఈచ్ అండ్ ఎవ్రీబడి అందరికీ thank you so much. And మా ప్రొడ్యూసర్ కోనా గారు ఆ, నా- నా నా స్పెషల్ మూవీని ఆయన స్పెషల్ మూవీగా ట్రీట్ చేసి దాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చి డెలివర్ చేస్తున్నారు. అండ్ ఈవెన్ మేము టూ డేస్ బ్యాక్ ఒక స్పెషల్ సాంగ్ కూడా ఒకటి షూట్ చేసాము. అండ్ మేబీ కపుల్ ఆఫ్ డేస్లో అది మేము రిలీజ్ చేస్తున్నాము. అది మిమ్మల్ని చాలా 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 ఎంటర్టైన్ చేస్తుంది, because song.